సరే, ప్రజా వాయిస్ చూద్దాం. ప్రజా వాయిస్లో మొదటగా సిరాచుక్క చూద్దాం. ప్రజా వాయిస్లో మొదటగా సిరాచుక్క. ఎప్పుడో జరిగింది సరే, ఇప్పుడు అదేనా? అప్పుడు అల్లూరి, ఇప్పుడు హిడ్మా. అప్పుడు తెల్లోడు, ఇప్పుడు నల్లోడు. ఇద్దరిది ఒకటే ధ్యేయం, దేశ సంపదల దోపిడీ. అల్లూరి హిడ్మా దేశభక్తులు, తెల్లోడిని తరిమేశాం, నల్లోడిని ఏం చేద్దాం? నాడు అల్లూరి ఎన్కౌంటర్, నేడు హిడ్మాతో పాటు ఎందరో ఎన్కౌంటర్. త్యాగులంతా కొండెక్కిపోయారు, భోగులంతా సింహాసనం మీదే సింహాసనం మీదే. దుర్మార్గుల కళ నిజమవుతుంది, సన్మార్గుల నిజం కలగానే ఉంది. కళ నిజం కావచ్చు, కానీ నిజం కళ కాకూడదు. ఎన్నాళ్ళీ చరిత్ర, ఎప్పటికీ ఇప్పటికైనా ఈ నీచపు చరిత్ర మారాలి అంటూ కనకమామిడి సన్ని రాసిన ఆ గొప్ప వర్డ్స్ అని చెప్పుకోవచ్చు. మరి అల్లూరిని అప్పుడు తెల్లోడు చంపేసిండ్లు, హిడ్మాని ఇప్పుడు నల్లోడు చంపేస్తా ఉన్నారు.
అంటే ప్రజల కోసం కొట్లాడుతూ ఉంటే
ప్రజల కోసం కొట్లాడిన నా బిడ్డలను భారతదేశంలో భారతదేశ రాక్షసులే చంపేస్తా ఉంటే ఇంకా ఎప్పుడు రా నా చరిత్ర తెలుసుకునేదని మా సన్ని రాసిండు. నిజమే కదా.
తీసుకుందాం ఒకసారి ఫోన్ ఇలా చెక్ చేసుకోవాలి అనేది.
ఏమన్నా రూపాయి అన్నా కనీసమైన సంపాదించిండా హిడ్మా? హిడ్మా తల్లిని కానీ, హిడ్మా ఊరును కానీ, హిడ్మా ఉండే ఇల్లుని కానీ ప్రపంచవ్యాప్తంగా సోషల్ మీడియాలో ఉంది కదా.
ఒక వాస్తవం ఏంటంటే
ఒక రూపాయి సంపాదించి అద్దాల బంగ్లా ఏమైనా కట్టుకున్నాడా? కనీసం ఒక చిన్న స్లాబ్ వేసుకొని ఒక నూట యాభై గజాలల్లా ఇల్లేమన్నా కట్టుకున్నాడా హిడ్మా?
ఇంకా దారుణం ఏంటంటే మూడు పూటలు తిండి పెట్టలేడట పాపం వాళ్ళ తల్లికి, మూడు పూటలు తిండి.
అంత పెద్ద గొప్ప లీడర్గా ఎదిగినా కూడా తల్లికి తిండి పెట్టలేని పరిస్థితిలో హిడ్మా ఉన్నాడంటే హిడ్మా తల్లి కోసమో ఒక కుటుంబం కోసమో బతకలేదు, సమాజ శ్రేయస్సు కోసం హిడ్మా బతికిండు అనేది మా సన్ని భావన.
ఆయన పని చేసి నిజంగా.
Thank you Sunny, Jabardasth రాష్ట్రం.